Hello friends, welcome to my channel. PM Kisan 21వ విడత చివరి క్షణాలు. పిఎం కిసాన్కి సంబంధించి మరో 48 గంటలు మాత్రమే సమయం ఉంది. 48 గంటలలోపు మీరు చెక్ చేసుకోవాలి. తర్వాత మాత్రం మీకు అవకాశం ఉండదండి. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించి ముఖ్య గమనిక, ముఖ్య ప్రకటన జారీ చేసింది. ఇప్పుడిప్పుడే పిఎం కిసాన్కి సంబంధించి వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ మీ అందరికీ చెప్తాను. రైతులైన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తెలుసుకోవాలి. లేదంటే చివరి క్షణాలలో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు కోల్పోయే అవకాశాలు ఉండొచ్చండి. మీరు రైతులైతే గవర్నమెంట్ చాలా పథకాలు చెప్తుంటుంది. రైతులకు విత్తనాలైనా, మందులైనా, వీటితో పాటుగా చాలా వరకు పనిముట్లైనా కావచ్చు, ఈ విధంగా గవర్నమెంట్ సహాయం చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు. గవర్నమెంట్ చెప్పే వివరాలు మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడంతో పాటు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియోలు మీకు యూట్యూబ్లో కనిపిస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే రైతులకు ఉపయోగపడే న్యూస్ అందుతుంది. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించి 21వ విడత లిస్టులు 30వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకు పెట్టబోతుంది. మరో 48 గంటలలో పిఎం కిసాన్కి సంబంధించి లిస్టులు అయితే రాబోతున్నాయి. ఇంకా ఎవరైనా రైతులు వారి యొక్క పేర్లు సరి చేసుకోకపోయినా, వారి యొక్క ఈకేవైసీ సరి చేసుకోకపోయినా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోయినా, ఇక ఈ క్రాప్లో నమోదు చేసుకోకపోయినా, పట్టాదారు పాస్బుక్ ఏవైనా చెక్ చేసుకోవాలన్నా కూడా, మీకు సంబంధించి పథకానికి సంబంధించి ఎటువంటి లోటుపాట్లు చెక్ చేసుకోవాలన్నా కూడా 30 వరకే అవకాశం ఉంది. మరో 48 గంటలు మాత్రమే అవకాశం ఉంది. ఎవరైనా చెక్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి పిఎం కిసాన్కి సంబంధించి ఏమేం చేసుకోవాలో అన్నీ వెంటనే చేసుకుని సిద్ధంగా ఉండండి. 30వ తారీఖుతో నైట్ 12 గంటలకు లిస్ట్ అయితే విడుదలవుతుంది. ఈ లిస్టులో పేరు వచ్చితే ఇక అక్టోబర్ 18 దీపావళికి ముందు రోజున కంప్యూటర్ బటన్ నొక్కిన వెంటనే మధ్యాహ్నం సమయంలో రైతుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే పడిపోతాయి. ఇది మనకు అందుతున్న సమాచారం. అయితే మీరు వెంటనే అన్నీ సిద్ధం చేసుకోండి. పిఎం కిసాన్కి సంబంధించి కొంతమంది అయితే అప్పటికప్పుడు వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ కావచ్చు, రైతు సేవా కేంద్రాలు చేసుకోవాల్సిన పనులన్నీ అప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకున్న వారికి డబ్బులు కట్ అవుతాయండి. అందువల్ల మీరు వెంటనే చేసుకోండి. 30 తారీఖు వచ్చేస్తుంది. కేవలం మరికొన్ని రోజులలో దసరా అయిపోతుంది, దీపావళి వచ్చేస్తుంది. ఈ విధంగా సమయం అయిపోతుంది. అందరూ సిద్ధంగా ఉండండి, డబ్బులు పడిపోతాయి.